అట.
ఒకటి వర్మ, ఇవన్నీ కేవలం కులాన్ని బట్టి జరుగుతాయని మనం చెప్పలేం. కానీ ఈసారి జరిగింది ఏంటంటే పవన్ కళ్యాణ్ అవసరాన్ని మించి ప్రతి సమావేశంలో ప్రతి సభలో కులాలు కులాలు అని మాట్లాడుతూ వచ్చారు. అంటే మాట్లాడవచ్చు, అందరూ మాట్లాడతారు.
అవును
ఈ రెండు కులాలైనా ఈ రెండు కులాలైనా ఎంతసేపు అనే ఒక ప్రశ్న ప్రధానంగా ఆయనే ముందుకు తెచ్చారు. ఏ ఐవైఆర్ లాంటి వాళ్ళు కూడా తెచ్చారు. ఇప్పుడు తీరా అందరూ వాళ్ళే ఉన్నారు కదా అనే ఒక ప్రశ్న ఇప్పుడు వాళ్ళ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అది వస్తున్న పరిస్థితి ఉంది. బీజేపీ విషయానికి వస్తే అసలే బీజేపీ నాయకత్వము మరీ ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ బేస్డ్ క్యాడరు పురంధేశ్వరి వచ్చిన తర్వాత ఇది మరో టీడీపీ లాగా మారిపోయింది, అసలు బొత్తిగా ఏమీ లేదు అన్నది వచ్చింది.
అవును
అలా వచ్చిన తర్వాత తీరా చూస్తే ఇక్కడ అంతా పురంధేశ్వరి, సీఎం రమేష్, కిరణ్ కుమార్ రెడ్డి ఈ బ్యాచ్ అంతా ఇలా అయిపోయేసరికి మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళిద్దరే కదా.
అవును,
గుంటూరు జిల్లాలో ఉదాహరణకు ఉభయ గోదావరి జిల్లాల తర్వాత గుంటూరు జిల్లాలో కాపులు చాలా ఎక్కువగా ఉంటారు అనుకుంటే నాతో ఒక బీజేపీ కార్యవర్గ సభ్యుడు అన్నాడు, ఒక్కరికన్నా ఇవ్వలేదు కదా సార్, ఇప్పుడు జనసేనలో కానీ మాకు కానీ ఈవెన్ టీడీపీ కూడా పెద్దగా ఇవ్వలేదు, ఇంకా వర్గం అనేది ఎలా దగ్గర అవుతుంది?
గుంటూరే ఎక్కువ. అవును, ఆ ఇచ్చిన ఒక్కరైనా మీరు చెప్పినట్లుగా అది వేరే ఈక్వేషన్స్.
ఆయనకేదో అంతర్గా okay, I welcome inter caste marriages, నేను welcome చేస్తా, కానీ మీరు సోషల్ ఇంజనీరింగ్లు ఇవన్నీ అదే పనిగా మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ లెక్కలోకి వస్తాయి కదా. కాబట్టి అనేక విధాలు ఇది తెచ్చుకున్నదే. వాళ్ళ తాజా సమావేశంలో కూడా నాకు తెలుస్తున్న సమాచారం ప్రకారం బీజేపీ చాలా కీలక నాయకుడు ఒక ఆయన పంపిస్తున్నాడు. వాళ్ళందరూ దాదాపు మాధవ్ ఉన్నాడు ఉదాహరణకు, చలపతిరావు కో కుమారుడు, లేకపోతే ఎప్పటి నుంచో ఎమ్మెల్సీ మాధవ్, వాళ్ళ కోణంలో వాళ్ళెవరికి కూడా సోము వీర్రాజు సరే సరే దాదాపు రెండేళ్ల పాటు కన్నా లక్ష్మణ్ నుంచి మార్చి ఆయన, ఇంకా విష్ణువర్ధన్ రెడ్డి సరే, జీవీఎల్ సరే, జీవీఎల్ ఏమో ఆయనకి ఇస్తుంటే ఆయన ఇటువైపు నుంచి జీవీఎల్ ఫర్ విశాఖపట్నం అని ఆయన తన హ్యాష్ ట్యాగ్ పెట్టుకొని ఆయన ప్రచారం చేస్తున్నాడు.
అవును, మాధవ్ ఉన్నాడు, ఎమ్మెల్సీ మాధవ్. అవును అవును, జీవీఎల్
ఇవన్నీ కూడా ఓపెన్గా కనిపిస్తున్నాయి.
ఆయన రెండు సంవత్సరాల నుంచి వర్క్ కూడా చేస్తున్నాడు అక్కడ.
పరిపూర్ణానంద స్వామి కూడా ఆయన అది వరకు తెలంగాణ ముఖ్యమంత్రి అని అన్నారు మీరు, ఇప్పుడు ఆయన అక్కడికి వస్తే ఆయన సీట్ ఆయనకి ఇవ్వకపోతే కదిరిలో కానీ నేను హిందూపూర్లో కానీ తప్పకుండా పోటీ చేస్తాను, ఎవరు చెప్పినా నేను వినను అని చెప్తున్నాడు.
అవును, ముఖ్యమంత్రి అని తిప్పాడు హిందూపూర్లోనే.
ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి సరే సరే, వీళ్ళందరూ తాజాగా వచ్చిన వాళ్ళకి ఇచ్చి పాతుకుపోయిన వాళ్ళని మీరు ఎందుకు తోసేశారు అంటే దీని వెనక ఏ రాజకీయ శక్తులు సామాజిక శక్తులు పనిచేస్తున్నాయి.
అవును,
పురంధేశ్వరికి తన సీటు వస్తే చాలని ఆమె అనుకున్నారు.
అంటే రాత్రి జాయిన్ అయ్యి ఉదయం సీట్లు ఇచ్చేసిన సంఘటన కూడా ఒక నేషనల్ పార్టీలో ఉంటుందా?
అదే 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 ఉదాహరణ నాతో ఒకరిద్దరు ఐఏఎస్లు మాజీ ఐఏఎస్లు ఇట్లాంటి వాళ్ళు మాట్లాడారు, ఆ సీటు పలానా వాళ్ళకి వస్తుంది, ఆ పార్టీ అయితే తల్లి గారికి వస్తుంది, ఈ పార్టీ అయితే కూతురికి, ఇట్లా లెక్క ఏమి అవేమి ఇప్పుడు జరగలేదు. మీరు ఒక మాట అన్నారు కదా అమిత్ షా తెలియకుండా జరిగిందని, ఆయనకి తెలుసుకోవాలన్నంత ఆసక్తి లేదు బేసిక్గా ఏపీ మీద.
ఏపీ మీద అంటారా?
ఎస్, అది కూడా అయి ఉండొచ్చు.
వాళ్ళకు అది వాళ్ళు దీన్ని వదిలేసారు, ఏదో చేస్తారు, తర్వాత తీసుకునే యాక్షన్ అయితే తీసుకుందాం, ఆ జరిగే జరుగుతుంది.
ఎవరైతే ఏంటిలే అని.
ఇక్కడ నాన్ సీరియస్, రెండు విధాలు నాన్ సీరియస్. ఒకటి, they are interested in Jagan also, Jagan is also loyal to them, subservient to them.
అవును
So లే జగన్ వచ్చినా వాళ్ళకేం ఇబ్బంది లేదు. రెండోది, మనకేమి ఇక్కడ కన్ను మూసినా తెరిచినా పెద్ద ఉపయోగం లేదన్నంత ఉంది అని. కాబట్టి ఎలాగో పట్టుకొని ఈ మొక్క ఆమె గెలిస్తే కేంద్రంలో ఏమన్నా ఎన్టీఆర్ కూతురు, డాటర్ ఆఫ్ ఎన్టీఆర్ కింద వస్తుందేమో అని అది ఒక్కటే ఆమెకు, ఆమెతో పాటు ఉన్న తెలుగుదేశం బ్యాచ్ కొంతమంది పాత తెలుగుదేశం వాళ్ళకు అదొకటే ఇక్కడ పనిచేసినట్టుగా ఉంది. అదొకటి చాలదు కదా వాస్తవంగా చెప్పాలంటే.
అవును. ఓకే, మీరు చెప్పింది బాగా వైరల్ అవుతున్న అంశం కూడా ఒకసారి నేను వినిపిస్తాను సార్. ఇది వాడి వేడిగా విశాఖ జిల్లా బీజేపీ పతాధికారుల సమావేశం. పదాధికారుల సమావేశానికి చాలామంది డుమ్మా కొట్టారు కూడా మొన్న.
అవును.
బీజేపీ అగ్రనేతలు అరుణ్ సింగ్ అలాగే మధుకర్ జీని నిలదీసిన నేతలు. ఉత్తరాంధ్రలో సీఎం రమేష్ ఈశ్వరరావుకు సీట్లు ఇవ్వడంపై ఆగ్రహం. అలాగే వెలమ కమ్మ సామాజిక వర్గానికి ఉత్తరాంధ్రలో సీట్లు ఎలా ఇస్తారని కూడా వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరొక వైపు జీవీఎల్ సోము వీర్రాజు, మాజీ ఎమ్మెల్సీ మాధవ్కు సీట్లు ఇవ్వకపోవడంపై కూడా వీళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి ఒక్క సీటు కూడా కేటాయించడం లేదన్న ప్రశ్నలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరొక వైపు పురంధేశ్వరి తీరు వల్లే పార్టీ భ్రష్టు పట్టిందని బీజేపీ నేతల ఫైర్. ఎంపీ ఎమ్మెల్యేల సీట్లలో నాలుగో వంతు కమ్మ సామాజిక వర్గానికే, ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ కోసం పని చేయలేమన్న బీజేపీ నేతలు. ఫోర్త్ నాలుగు శాతం.
ఈ మా ఈ మాట చాలామంది అంటున్నారు. అంటే వాళ్ళైతే మేమేం చేయలేము, మనకు ఇది పోయింది, మన ప్రిస్టేజ్ పోయింది, ప్రతిష్టకు చాలా ఇమేజ్ దెబ్బతింది, మేమేం రాలేము, ప్రచారం చేయలేము, ఇదంతా చంద్రబాబు చెప్పినట్టు చంద్రబాబు చెప్పినట్టు పురంధేశ్వరి చేస్తుంటే మేమెందుకు దాన్ని అనుసరించాలి ఆ పద్ధతిని అని వాళ్ళు దూరంగా ఉంటున్నారని. అందుకనే మీరు చూడండి, వీళ్ళందరూ హాజరు కాలేదు, ఇలాంటివి వచ్చినా దీని మీద పెద్ద సీరియస్ వివరణ లేదు, సీరియస్ చర్యలు లేవు.
అవును,
మామూలుగా చెప్తారు కదా, ఏదో పనులు ఉండి రాలేకపోయారేమో, తర్వాత మాతోనే ఉంటారు, వారు గౌరవనీయులు, అలా కూడా ఏం చెప్పడం చెప్పడం లేదు ఇక్కడ. ఇప్పుడు మీకు విజయవాడ వెస్ట్ సుజనా చౌదరి,
అసలు సంబంధం లేని సీట్ అదొకటి, అసలు ఆయన చరిత్రలో లేదు.
ఆయన కాకపోతే కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఆయన ఆయన లేదు, ఆయన ఎప్పుడు ఇండైరెక్ట్గా రాజ్యసభ
కాదు సార్, ఆ వెస్ట్లో ఎప్పుడు కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వడం లేదు.
ఇవ్వడం లేదు. అవును, ఎప్పుడు మైనార్టీలకు కానీ లేదా బీసీలకు ఎక్కువ మైనార్టీలకు ఇవ్వడం చాలా అరుదు.
అవును, అదొకటి. ఆయన పోతిన మహేష్ గారు పాపం అతను ఏడుస్తా ఒక వీడియో ఒకటి విపరీతం వైరల్ అవుతున్నది.
ఏడుస్తున్నాడు. అవును అవును,
అది నేను ఏదో గుడ్ ఫ్రైడే సందర్భంగా సిలువ పట్టుకుని అవేవో ఆయన ప్రార్థించాను, నన్ను ఏం చేయమంటారు, ఎంత నేడమంటారు, కన్నీళ్ళు కూడా ఇంకిపోని అన్నది ఆయన వ్యాఖ్య.
అంటే అంత అట్టాడు. ఇప్పుడు ఏమవుతుందంటే ఏదేమైనా వర్మకైతే వర్మ ఉంటాడు, వర్మ గ్యారెంటీ, ఇట్లా కొన్ని ఇంప్రెషన్స్ వెళ్తాయి కదా.
అవును,
దుర్గేష్ కూడా అదే పరిస్థితి పట్టి చివరి నిమిషంలో కన్ను లొట్టబోయి ఆయన అక్కడికి నిడదవోలుకు పోయాడు.
అదే పరిస్థితి, కానీ తప్పలేదు. అవును
అక్కడ అవకాశాలు ఎలా ఉంటాయనేది వేరే ప్రశ్న.
అవును,
కానీ ఇప్పుడు మీరు కంపారిటివ్గా Ganta Srinivasarao had his his day కదా, ఆయన తను అనుకున్నది అంటే మధ్యలో జరిగిందంతా ఒక ఊరికే ప్రహసనం తప్పితే ఒరిజినల్గా ఎక్కడ బయలుదేరిందో అక్కడే మళ్ళీ ముగిసింది.
అనుకున్నది సాధించుకున్నాడు. అక్కడ మొదలైంది.
ఆ ఆ లెక్కలో చూస్తే వీళ్ళకి ఎక్కడుందండి, అసలు ఏం లేదు కదా. ఇప్పుడు ఈరోజు మీరు ఇందాక అభ్యర్థిని ప్రకటించారు అంటే బాలశౌరి ఆయన వైసీపీ నుంచి వచ్చిన ఆయనే కదా.
బాలశౌరిని ఉదయ్.
కాబట్టి ఇక్కడ పూర్తిగా ఒక సొంత వ్యక్తిత్వం, సొంత ముద్ర, తాము చెప్పిన పెద్ద పెద్ద విషయాలకు ఒక అమలు చేస్తున్న పరిస్థితి ఏం లేకుండా పోయింది. మూడు పార్టీల పొత్తు దెబ్బతింది. మూడు పార్టీల చంద్రబాబు నాయుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు నేను చెప్తా, ఆయన కుప్పంలో తర్వాత తన పర్యటనలు వీటిలో మాట్లాడుతూ బీజేపీ వాళ్ళు గట్టిగా అడిగినందుకే నేను పొత్తు పెట్టుకున్నానని చెప్తాడు. బీజేపీ అడిగినందుకే పొత్తు పెట్టుకుంటే కనుక ఇప్పుడు జరిగినవన్నీ బీజేపీ నాయకులకు రివర్స్లో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఏమో నేను చివాట్లు తిని పొత్తు పెట్టుకున్నాను, పొత్తు కుదిర్చానని ఆయన చెప్తాడు. వీళ్ళేమో మాకు అన్యాయం జరుగుతుంది పూర్తిగా అని చెప్తారు. అసలు ఈ స్టేట్మెంట్స్ మధ్యలో ఏమన్నా ఒక పొంతనుందండి?
అవును.
ఇంత అస్తవ్యస్తంగా ఒక పొత్తు కుదిరాక ఒక పార్టీలు ఇలా మాట్లాడడం ఎప్పుడు చూడలేదు. మేజర్గా ముగ్గురు కలిసి మాట్లాడుతుంది కూడా లేదు వాస్తవంగా చెప్పాలంటే.
అవును. అంటే ఇంకా చాలా సమయం ఉందని చెప్పి వీళ్ళు ఆలోచిస్తున్నారు కదా!
సమయం ఉంది, first impression is best impression కదా.
అవును.
ఇప్పుడు జగన్ ఒక మూడు ఇప్పటికే మూడు రోజులు ఆయన చేసుకుంటూ ఒకటే సభలు పెట్టుకుంటూ పోతున్నాడు, ఎదురుదాడి చేస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి కంపారిటివ్గా చూస్తే ఇంతమంది నాయకులు మూడు పార్టీలు కలిసి ఇంకా చాలా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది కదా. ఇంకా ఇల్లు సర్దుకోవడానికే ఇప్పటికీ వీళ్ళకి సరిపోవట్లేదు.
సేనని బరిలోకి దిగాడు కదా సార్, ఇంక విమర్శలు, అస్త్రాలు ఇవన్నీ.
బరిలోకి దిగడం కాదు, వారాహి ఎక్కుతాడు, అది వాహనం ఎక్కి ఆయన బయలుదేరుతాడు.
ఆ.
కానీ ఆయన వాయిస్